Hi friends, welcome to Biology for D S C Biology Methodology నాలుగవ యూనిట్ జీవశాస్త్ర బోధనా పద్ధతులు. ఈ యూనిట్లో మనం శాస్త్రీయ పద్ధతిని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పార్ట్ వన్ని ఈ వీడియోలో చూద్దాం. విజ్ఞాన శాస్త్ర బోధనా అభ్యసనల అతి ముఖ్యమైన లక్ష్యం విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యసనల యొక్క అతి ముఖ్యమైన లక్ష్యం ఏంటి? విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. ఈ పద్ధతిలో విద్యార్థులకు శిక్షణ ఇస్తే వారు సమస్యలను అత్యంత హేతుబద్ధంగా పరిష్కరించగలరు. ఆ పద్ధతి శాస్త్రీయ పద్ధతిగా చెప్పబడుతుంది. ఏ పద్ధతిలో విద్యార్థులకి శిక్షణ ఇస్తే వారి యొక్క సమస్యలను అత్యంత హేతుబద్ధంగా పరిష్కరించగలుగుతారో ఆ పద్ధతే శాస్త్రీయ పద్ధతిగా చెప్పబడుతుంది. శాస్త్రరీత్యా లేదా క్రమ పద్ధతిలో సమస్యని సాధించడం ఈ విధానం యొక్క ముఖ్య లక్షణం. ఇది క్రమబద్ధంగా పరిశీలించడం, మాపనం చేయడం, ప్రయోగం చేయడం, పరీక్షించడం వంటి ప్రక్రియలతో కూడిన పద్ధతి. ఈ శాస్త్రీయ పద్ధతి క్రమబద్ధంగా పరిశీలించడం, మాపనం చేయడం, ప్రయోగం చేయడం, పరీక్షించడం వంటి ప్రక్రియలతో కూడిన పద్ధతి శాస్త్రీయ పద్ధతి. శాస్త్రజ్ఞులు తమ పరిశోధనల్లో, పరిశీలనల్లో ఈ పద్ధతిని ద్వారానే ఈ పద్ధతి ద్వారానే సాధారణీకరణలు చేయడం జరుగుతుంది. ఈ శాస్త్రీయ పద్ధతి ద్వారానే శాస్త్రజ్ఞులు తమ యొక్క పరిశోధనల్లో, పరిశీలన పరిశీలనల్లో ఈ శాస్త్రీయ పద్ధతి ద్వారానే సాధారణీకరణలు చేయడం జరుగుతుంది. అందువలన శాస్త్రజ్ఞులు ఆచరించే విధానంగా కూడా చెప్పబడుతుంది. ఈ శాస్త్రీయ పద్ధతి శాస్త్రజ్ఞులు ఆచరించే విధానంగా కూడా చెప్పబడుతుంది. ఈ పద్ధతి ద్వారా ఈ పద్ధతి ద్వారా విద్యార్థులు నిష్పాక్షికత, హేతుబద్ధమైన ఆలోచన, విశాల దృక్పథం వంటి విలువలను సాధిస్తారు. ప్రతినిత్యం శాస్త్రీయ పద్ధతికి దోహదపడే పరిస్థితులను కలిగించినప్పుడు శాస్త్రీయ పద్ధతిని అన్వయించుకుని రోజువారీ సమస్యలను కూడా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని విద్యార్థులు పెంపొందించుకుంటారు. ఈ శాస్త్రీయ పద్ధతి ద్వారా విద్యార్థులు నిష్పాక్షికత, హేతుబద్ధమైన ఆలోచన, విశాల దృక్పథం వంటి విలువలను సాధిస్తారు. ప్రతినిత్యం శాస్త్రీయ పద్ధతికి దోహదపడే పరిస్థితులను కలిగించినప్పుడు శాస్త్రీయ పద్ధతిని అన్వయించుకుని రోజువారీ సమస్యలను కూడా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని విద్యార్థులు పెంపొందించుకుంటారు. మనకు తెలియకుండానే పూర్వకాలం నుంచి అమలులో ఉన్న ఈ పద్ధతి ద్వారా మనం మన దైనందిన జీవితంలో శాస్త్రీయ, సామాజిక, ఆర్థిక, కుటుంబ మొదలైన అనేక రకాల సమస్యలను ఎదుర్కొని పరిష్కరించుకోవడం జరుగుతుంది. అందువలన ఈ పద్ధతిని ఒక జీవన విధానంగా చెప్పవచ్చు. ఈ పద్ధతి ద్వారా భవిష్యత్తులో జరగబోయే పరిణామాలను లేదా కొత్త విషయాలను పరికల్పనల ఆధారంగా సూత్రీకరించడం జరుగుతుంది.
అందువలన దీనిని సూత్రీకరణ పద్ధతి అని కూడా అంటారు. శాస్త్రీయ పద్ధతిని ఏమంటారు? సూత్రీకరణ పద్ధతి, సూత్రీకరణ పద్ధతి అని కూడా అంటారు. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర పరిశోధన. విజ్ఞాన శాస్త్ర పరిశోధన సాధారణంగా పరిశీలనతో మొదలవుతుంది. విజ్ఞాన శాస్త్ర పరిశోధన సాధారణంగా పరిశీలనతో మొదలవుతుంది. అంటే శాస్త్రవేత్త దృష్టిని ఆకర్షిస్తుంది. సమస్యను గుర్తించే దశ నుండి సమస్య పరిష్కారం వరకు సమస్యను పరిష్కరించడంలో ఉండే దశలను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ పద్ధతిలో విద్యార్థి సమస్యలను ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ఎదుర్కోవడం జరుగుతుంది. అందువలన నిర్ణీత కాల వ్యవధిని నిర్ణయించలేం. ఉపాధ్యాయుడు విద్యార్థులకు మార్గదర్శకుడిగా, ప్రోత్సాహకుడిగా, స్నేహితుడిగా వ్యవహరించాలి. అంతేకాని అప్పటికప్పుడు తానే సమస్యకు పరిష్కారం చూపకూడదు. శాస్త్రీయ పద్ధతిలోని సోపానాలను గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.